అంత పదాన్ని కూడా వాడటానికి మనం వెనక ముందు అవుతామే. అట్లాంటి యజ్ఞం చేయడానికి కూర్చున్నటువంటి ఆ యొక్క ఋషుల యొక్క మునిని ఆయన తీసేస్తున్నాడు. ఆయన జ్ఞానం లేక కాదు, మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి, ఆయన జ్ఞానం లేక కాదు. ఇలా చేస్తే వాళ్ళు ఎలా ప్రయోగం చేస్తారు? హనుమంతుడు పరీక్షాపరుడు. హనుమంతుడు ఎన్ని పరీక్షలు జరిగాయి మరి? హనుమంతుడు మన మీద కృప చూపించాలంటే అన్ని పరీక్షలు తీసుకుంటాడు. కాబట్టి హనుమంతుడి దగ్గర ఉన్నప్పుడు మనం ప్రతి విషయం జాగ్రత్తగా ఉండాలి. హనుమంతుడు ఎంత బోలాగా, శివుడు ఎంత బోలాగా ప్రత్యక్షమవుతాడు. శివుడు బోలాగా అంటాడు, ఆత్మలింగాన్ని కూడా ఇచ్చేస్తాడు. అంత బోలా ఆయన అవతారం ఈయన. హనుమంతుడికి ఎలా కోపం వస్తుందో, ఆయన కోపం వస్తే అశోక వాటికతో సహా రావణుడి ఇల్లు కూడా కాల్చేస్తాడు కోపం వస్తే. అవునా? ప్రసన్నుడైతే అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ఒకే ఒక దూకులో ఆ సముద్రం తీరం నుంచి ఈ సముద్రాన్ని తీసుకొస్తాడు. ఎప్పుడు? ప్రేమ కలిగినప్పుడు. ఎలా, ఎందుకు సాధ్యమైంది? అది శివుడు అంశ కాబట్టి. శివుడికి కోపం వచ్చిందా అంతా ప్రళయమే, శివుడు కృప వచ్చిందా ఆత్మలింగం కూడా ఇచ్చేస్తాడు. మీరు కథలో ఉండాలి. అలాంటి ఆయన బ్రహ్మకు తీసుకుంటే అందరికి కోపం వచ్చి శపిస్తున్నారు. శపిస్తే తల్లి వచ్చి దగ్గరికి అంది, అయ్యా ఋషులారా, మీకు తెలియని విషయం కాదు, ఈయన ఏం చేస్తున్నాడు అనే విషయానికి అన్నిటికీ కూడా నేను బాధ్యత వహిస్తాను. పిల్లవాడు స్కూల్లో తప్పు చేస్తే తల్లి వెళ్ళి క్షమాపణ, అయ్యా తప్పు అయిపోయింది, మా పిల్లవాడు కొట్టి ఉండి ఉంటాడు, మా పిల్లవాడు హోంవర్క్ చేయలేదు, క్షమించండి అని ఎవరంటారు? ఎవరైతే కందో తల్లి వెళ్ళి చెప్తుంది. ఎవరికి? టీచర్. ఏమి కారణం? నా కొడుకు అలాంటి వాడు కాదు, ఎందుకు అలా చేస్తున్నాడు, నేను నేర్పిస్తాను, నేను చెప్తాను. తల్లి బుద్ధి అంత గొప్పగా ఉంటుందంటే నేను బాధ్యత అంతా నాదే, నా కొడుకు బాధ్యత అంతా నాదే, కాబట్టి నన్ను శిక్షించండి. అలా అంటే టీచర్లు శిక్షిస్తారా? శిక్షించారు. వీరికి సరే అమ్మా నేర్పించుకుని పంపిస్తారు. అలాగే ఈమె అందరు ఋషుల దగ్గర కొంగు చాచి నా పిల్లవాడు తప్పు చేస్తే క్షమించండి. ఒక్కళ్ళకి ఘాటు సమయం కొంచెం ఉంటుంది, దరిద్రం కొంచెం కాలం ఉంటుంది, శని కొంతకాలం ఉంటుంది, అవునా కదా? సాడసత్ శని ఉంటుంది, మేషరాశిలో సాడసత్ శని ఉంది ఉంటుంది. ఉన్నా శని ఉన్నా రాహు యొక్క పీడ ఉన్నా ఆంజనేయ స్వామిని గట్టిగా పట్టుకుంటే ఇవి రెండు కూడా రావు. మీ కథలో చెప్తాను. కాబట్టి మనం ఎంత బాగా భగవంతుడి మీద విశ్వాసం పెట్టుకుని ముందుకు వెళ్తామో అంత బాగా మనకు లాభం జరుగుతూనే ఉంటుంది. దీనికి అనుమానమే లేదు, దీనికి అనుమానం లేదు. పట్టుకునే ప్రయత్నం చేయండి. ఎలా పట్టుకోవాలి? ఒక్కొక్కడు ఒక్కొక్క విధానం. ఒక్కొక్కడు వచ్చి బాగా గుంజీలు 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 తీస్తాడు, ఒక్కొక్కడు వచ్చి టెంకాయలు కొట్టేస్తాడు, ఒక్కొక్కడు వచ్చి మూతకి ప్రశ్నలు వేస్తాడు, ఒక్కొక్కడు వచ్చి సూర్యుడు బాగా నీళ్లు పోసేస్తాడు. ఎవరి ఇష్టం వాళ్ళు, ఎవరి పుస్తకంలో ఎవరు చదివారో ఏం చేస్తున్నారు, ఎవరి భక్తి వాళ్ళని, ఎవరికి ప్రత్యక్షం అవ్వాలో పరమాత్మ నిర్ణయిస్తాడు, ఎవరికి పుణ్యం రావాలో పరమాత్మ నిర్ణయం చేస్తాడు కదా. అలాంటి ఈ తల్లి అంటుంది, నా కొడుకు ఎన్ని తప్పులు చేశాడో ఆ తప్పులని కూడా నేను నా కొంగులు వేసుకుంటాను, నా కొడుకు క్షమించండి అంటే అప్పుడు వాళ్ళు అన్నారు, ఎప్పుడైతే మేము క్షమించాము, ఏమి క్షమించాము మేము? అన్ని వరాలు అన్ని బలాలు మర్చిపోతారని క్షమించాం కదా. కానీ ఎప్పుడైతే లోక కళ్యాణానికి అవసరమో అప్పుడు ఎవరైనా జ్ఞాపకం చేస్తే ఖచ్చితంగా మళ్ళీ అన్ని జ్ఞాపకం వస్తాయి.
పోతే పోయి ఎప్పుడైతే రావాలో ఇప్పుడు మనం చదవలేకపోతే చదవకపోయి, కానీ పరీక్షలో కూర్చున్నప్పుడు బాగా రాస్తే సరిపోయింది కదా. అలాగే తల్లి సంతోషించి వాళ్ళకందరికీ కూడా సేవ చేసింది. బాగా గుర్తుపెట్టుకుంది, ఋషి సేవ, బ్రాహ్మణ సేవ, గోసేవ చాలా గొప్పది. మీరు ఎప్పుడైనా చేసి చూడండి. చేసి లోపల మనసులో మనకు మనమే బాగా తృప్తి పడాలి. అబ్బా ఈరోజు గో సేవ చేశానే, నేను తృప్తిగా ఉంది, పీడ తీశానే, గోమూత్రం నా మీద పడిందే, ఆ తోకలు ఆడిస్తుంటే ఆ తోకలు నాకు తగ్గుతుంటే శరీరం పులికించిందే అని అనుకుంటూ సేవ చేయాలి. ఇదేం మాత్రమే బాబు, ఇదేం పుణ్యమా బాబు, ఇలాగే బాబు అనుకుంటూ చేస్తే ఏ పుణ్యము రాదు. ఇంకా అది కొమ్ముతో పొడిచేసి పంపించేస్తున్నారు. దానికి కూడా కొంచెం కోపం వస్తుంది కదా. మరి ఎంత బాగా పెట్టినా కొమ్ముతో వేస్తుంది. ఆ బ్రాహ్మణుడికి కూడా భోజనం పెడుతున్నప్పుడు బాగా ఇష్టంగా పెట్టి బ్రాహ్మణికి భోజనం పెడుతున్నప్పుడు ఒక లడ్డు తీసుకొని మహారాజు చెప్తుంటే ఆయన లడ్డు తీసుకొని తిని లడ్డు బాగుందామా అనుకుంటే తృప్తి పడి సంతోషపడి ఆనందపడి ఇంకొక లడ్డు వేసే ప్రయత్నం చేయాలి. అరే ఇన్ని లడ్డు వేసాను తింటున్నాడు ఏంటి అనుకుంటే పుణ్యం బాగా చూశారు రెండు బాగా. కాబట్టి ఎంత బాగా చేయాలి ధర్మాన్ని అంత బాగా చేయాలి. ఈ ఏం చేసిందా, అంత బాగా వరమిచ్చారు, శపించారు, మళ్ళీ వరమిచ్చారు. కాబట్టి ఆమె ఆ కొంగులు వేసుకున్న తప్పులన్నీ వాళ్ళకందరికీ సేవ చేసింది. ఎందుకు? నా కొడుక్కి మళ్ళీ వరమిచ్చారు కాబట్టి. శాపం ఇచ్చినా వరం లాగా మారిపోవాలి. దశరథ మహారాజుకి శాపం ఇచ్చారు ఎవరు? శ్రవణవాడి తండ్రి. ఏమని? నువ్వు కూడా నాలాగా కొడుకా కొడుకా చచ్చిపోతావురా అని చెప్తే ఇంటికి వెళ్ళి భార్యకి చెప్పుకొని చాలా ఆనందించాడు. అప్పుడు కౌసల్య కదా, ఏంటండి ఏమిటి దశరథ మహారాజా, మీరు ఆయన కొడుకా కొడుకా అని మీరు నేర్చుకుంటూ చచ్చిపోతారు అంటే ఆనందిస్తున్నారు ఏమిటి అని అంటే అప్పుడు ఆయన అన్నాడు, నాకు సంతానమే లేదు, ఆయన శాపం వల్ల నాకు సంతానము కలుగుతుంది, నేను కొడుకా కొడుకా అనుకుంటూ చచ్చిపోతాను పోనీ. కానీ సంతానం జరుగుతుంది కదా, ఎన్నో యజ్ఞాలు, ఎన్నో హోమాలు, ఎన్నో దానాలు, ఎన్నో కార్యాలు చేసిన సంతానం లేదు, కానీ ఆ వృద్ధుడి శాపం వల్ల నాకు సంతానం సంతానమే కదా అన్నాడు. అంటే శాపంలో కూడా వరాన్ని కోరుకోవడమే గొప్ప విషయం. మనకు జరిగిన అన్యాయం నుంచి కొంచెం న్యాయం తీసుకొని కొంచెం ధర్మం దిక్కు తోసేయాలి. అలా నా కొడుక్కి లాభం కలిగింది కాబట్టి సంతోషించి సంతోషించి ఇంకా అక్కడే కొంతకాలం గడిచిపోయింది. ఋషులు మునుగుతూ ఉన్నారు. ఆంజనేయ స్వామి స్వతహాగా ఋషి, నవనిధికే దాత. అంటే తొమ్మిది సిద్ధులు ఉంటాయి. ఆ తొమ్మిది సిద్ధులు ఆయనకు వచ్చు. ఆయనకి శాస్త్రాలు ఆరు శాస్త్రాలు ఆరు శాస్త్రాలు, ఆయనకి నాలుగు వేదాలు, నాలుగు వేదాలు, పద్దెనిమిది పురాణాలు, పద్దెనిమిది పురాణాలు దానికంటే ముందు కూడా పద్దెనిమిది పురాణాలు తెలుసు. అది ఆయనకి అందుకే బుద్ధిమతాం అన్నారు, అన్నీ ఆయనకి తెలుసు. అలాంటి ఆయన ఋషి సాంగత్యంలో ఉన్నారు. మీరు ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, ఋషికి ప్రత్యక్షంగా సహాయం చేయలేకపోయినా తల్లి సహాయం చేస్తుంది కాబట్టి, ఒరే ఆ కట్టెలు తీసుకురారా, ఆ పిడికలు తీసుకురారా, తల్లి చెప్తుంది కాబట్టి కొడుకు చేస్తున్నాడు. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, మీరు పుస్తకం పట్టుకుని కూర్చుంటే మీ పిల్లవాడు పుస్తకం పట్టుకుని కూర్చుంటారు.
మీరు ఫోన్ పట్టుకొని కూర్చుంటే పిల్లవాడు కూడా ఫోనే పట్టుకుంటాడు. ఆంజనేయ స్వామికి ఆమె ఏం చెప్తుంది? ఆ కట్టెలు తీసుకొని రారా, ఆ బొమ్మలు తీసుకొని రారా, ఆ పువ్వులు తీసుకొని రారా, ఆ సందలు తీసుకొని రారా, ఇవన్నీ తీసుకొని రారా అంటే ఏమి ఎవరి కోసం? ఆమె కోసమా? కాదు, ఎవరి కోసం? ఋషుల కోసం. కాబట్టి తెలవకుండగానే ఋషాగత్యంలో ఉండి ఇంకా ఆయన గొప్పతనాన్ని, విశేషాన్ని సౌ పెద్దగా పెంచుకుంటున్నాడు. అందుకనే మహాబాహు అన్నాడు. పెద్దగా బాహు. ఎలా చేస్తున్నాడు సేవ? మీరు ఏ విషయం కోసం సేవ చేస్తారో ఆ విషయం పెరుగుతుంది. మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. చాలా మంది జీవితంలో ఇది పోవాలని ప్రయత్నం చేస్తారు, ఇది కావాలని ప్రయత్నం చేస్తారు, ఇది కావాలి దేనికి దానికి వాళ్ళు చేయిస్తారు అలా. కాబట్టి ఇవి అన్ని కూడా ఏదైతే కష్టతరంగా ఉందో తల్లికి, ఒక స్త్రీకి పైన ఉన్నటువంటి కట్టెలు తెంపడం కష్టం, అడవిలోకి వెళ్ళి ఆ యొక్క కట్టెలు తీసుకోవడం కష్టం, పైన చెట్టు మీద ఉన్నటువంటి పండు తెప్పుకోవడం కష్టం. కానీ ఏదైతే కష్టంగా ఉందో ఇష్టంగా చేసే పిల్లవాడికి చెప్తుంది, నువ్వు వెళ్ళరా ఆ పండు తీసుకురా, పైన ఉంది ఆ పండుని కూడా మనం స్వామికి ఇద్దామని చెప్పి ఈయన టకటకటక వెళ్ళి తీసుకొని వస్తున్నాడు. ఎవరి కోసం చేస్తున్నాడు? ఋషుల కోసం. కానీ ఎవరు చెప్తున్నారు? తల్లి. తల్లి ఎవరి కోసం చెప్తుంది? ఋషుల కోసం. పుణ్యం ఎవరికి వస్తుంది? పిల్లవాడు. ఎవరైతే సేవ చేస్తారో పుణ్యం వాళ్ళకే వస్తుంది. అటు నుంచి ఎవరైతే సేవ చేస్తారో వాళ్ళకి పుణ్యం వస్తుంది. ఎవరైతే తప్పు చేస్తారో శిక్ష కూడా వాళ్ళకే కలుగుతుంది. అటు నుంచి వెళ్తున్నట్టు మనం వెళ్తున్నారు, ఇద్దరు వెళ్తున్నారు. వెళ్తుంటే అక్కడ పెద్ద తోటలో జామ చెట్టు కనబడింది. మీరు బాగా వినండి, జామ చెట్టు కనబడింది. కనబడితే ఈ ఏమవుతా అంటే ఆ జామ పండు తిందాం, బాగా ఆకర్షణీయంగా ఉంది అనుకుని ఆ మనిషి ఏం చేశాడు? ఆ జామ చెట్టు దగ్గరికి వచ్చాడు. అనుకున్నది ఎవరు? మనసు కదా. ఏమవుతుంది? మనసు. చూసింది ఎవరు? కళ్ళు. ఆ కళ్ళు చూస్తే మనసులో ఆనందం వచ్చి ఈ జామ పండు తిందామని చివరికి మనసు. కాబట్టి మనసులో అనిపించి కళ్ళ కనబడి తిందామని మనసులో అనిపిస్తే సరిపోతుందా? సరిపోతుంది. ఏం చేయాలి? అక్కడ దాకా వెళ్ళాలి. వెళ్ళాల్సింది ఎవరు? మనసా, నోరా, ముఖమా, చెయ్య? కాదు. ఏం వెళ్ళాలి? కాళ్ళు. ఆ కాళ్ళు నడుచుకుంటూ నడుచుకుంటూ అక్కడ దాకా వెళ్ళాయి. కాళ్ళు అక్కడ దాకా జాంపండు దాకా వెళ్ళాయి. తెంపుతుందా కాళ్ళు? కాళ్ళతో జాంపండు తెంపుకోవచ్చా? పనిచేసింది ఎవరు? చెయ్యి. ఆ చేతితో తెంపుకున్నాడు. తెంపుకున్న తర్వాత దాన్ని నోట్లో పెట్టాడు. పండు చేతితో సరిపోతుందా? తృప్తిగా ఉంటుందా? కడుపు నిండుతుందా? ఏం చేశాడు? తిన్నాడు. తింటే ఏం చేసింది? తిన్నటువంటి జామ పండు అలాగే కరిగిపోతుందా? పళ్ళతో నమలాలి, నాలుగు రుచి చూడాలి. ఈ రెండు చేశాడు. అంటే పళ్ళు సహాయం చేశాయి, కాళ్ళు సహాయం చేశాయి, చేతులు సహాయం చేశాయి, మనసు చెప్పింది, కాళ్ళు వెళ్ళింది, ఆ యొక్క బుద్ధి పనిచేసింది, కళ్ళు పనిచేసింది. ఆ తీసుకొని తిన్న తర్వాత తోటమాలి పరిగెత్తుకుంటూ వచ్చి వీపు మీద కట్టెలు పడ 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 దెబ్బ. తప్పు చేసింది ఎవరు? మనసు. చేయించింది ఎవరు? కళ్ళు. నడిచింది ఎవరు? కాళ్ళు. తెప్పింది ఎవరు? చేతులు. తిన్నది ఎవరు? పళ్ళు. రుచి ఎవరికి? నాలుగు. దెబ్బల ఎవరికి? వీపు కాదు. ఇదే మంది.
కానీ కొంచెం సేపు ఆగమన్నాడు. ఏమన్నాడంటే పరమాత్ముడు, వీపు మీద దెబ్బలు పడ్డ తర్వాత ఎక్కడి నుంచి నీళ్ళు వస్తాయి? కళ్ళ నుంచే ధడ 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 నీళ్ళు వస్తాయి. తప్పెవరు చేశారో శిక్ష వాళ్ళకే ఉంటుంది. రాజా రామచంద్ర భగవాన్. అందుకనే తప్పులు చేయకుండా ఉండాలి. ఎప్పుడు తప్పు దొరికిపోకుండా ఉండదు. తప్పు దొరకడం దొరకడమే. కాబట్టి అలా ఈ అన్ని సేవలు చేసుకుంటే ఎవరు? ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి సేవ చేస్తున్నాడు. అన్ని కూడా పళ్ళు ఋషులు దగ్గరికి వస్తున్నాయి. ఋషులు బాగా సంతోషిస్తున్నారు. ఇప్పటిదాకా మన పళ్ళు దొరికిన విషయం లేదు. పాపం ఋషులు, మునులు, వృద్ధులు వాళ్ళు చెట్టు ఎక్కడం వచ్చా, తీసుకోవడం వచ్చా, ఏం కాదు. కానీ ఆంజనేయ స్వామి ఎలా ఉంటాడంటే వానరుడు ఏ చెట్టునైనా ఎక్కుతాడు, ఏ కొండనైనా ఎక్కుతాడు, ఎక్కడ దాకా ఎక్కుతాడు. ఇప్పటిదాకా దొరికిన కట్టెలు, సంఘలు, పళ్ళు అన్ని కూడా ఋషులు దొరుకుతున్నాయి. దొరుకుతుంటే వాళ్ళు సంతోషించి మళ్ళీ శాపం ఇచ్చారు సరే, కానీ వరం ఇద్దామంటే మళ్ళీ వరం తీసుకున్న వాళ్ళు ఏం చేస్తారు? ఎందుకంటే చాలా మంది వరం తీసుకున్న వాళ్ళు తప్పుగా వాడుకుంటారు. నీకు బాగా విద్య ఉంటే, బాగా గుర్తుపెట్టు, విద్య ఉంటే విద్యను ఎవరికైతే అవిద్యకు ఉందో విద్య రాదో వాళ్ళకి విద్య నేర్పించాలి. కానీ విద్య వచ్చిన వాడిని తప్పుడు పనులు చేయిస్తారు, తప్పుడు పనులు చేస్తారు. నీకు విద్య బాగా ఉందా, రాత్రి కరెంటు పోయినప్పుడు దీపం వెలుతురులో మంచిగా రామకోటి రాసుకుంటూ ఉండు, విద్య అంటారు. నువ్వు దొంగ సంతకాలు పెడితే జైలు పోవాలి, గుర్తుపెట్టుకో. బాగా ఉన్నా కదా, మీకు విద్య ఉంది, రామకోటి రాసుకుంటూ కూర్చో, రామ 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 రామ. కానీ విద్యని తప్పుగా అర్థం చేసుకోవడం, తప్పుగా వాడుకోవడం అంటే ఏంటి? కోర్టులో సంతకాలు చేసి దొంగ సంతకాలు చేసుకుంటారు. దొంగ సంతకాలు చేసిన వాడు ఖచ్చితంగా జైలుకి వెళ్తాడు. కానీ రామకోటి రాసినవాడు ఖచ్చితంగా మోక్షానికి వెళ్తాడు, గుర్తుపెట్టుకోండి. అలా ఆ యొక్క ఆంజనేయ స్వామికి అందరూ కూడా కృప చూపిద్దాం అనుకుంటున్నారు. కానీ ఒకవేళ మీరు వరమిస్తే మళ్ళీ ఎక్కడ తప్పుడు పని చేస్తారని చెప్పేసి ఎప్పటికైతే అవకాశం రాదో అప్పటిదాకా మౌనంగా ఉన్నామని అందరూ మౌనంగా. అందుకే రావణుడు అన్ని కూడా వరాలు తీసుకున్నాడు. ఎవరి దగ్గర నుంచి? శివుడి దగ్గర తీసుకున్నాడు. మన శివభక్తుడు కాబట్టి శివుడి దగ్గర నుంచి అన్ని వరాలు తీసుకున్నాడు. కానీ శివుడి దగ్గర తీసుకున్న తర్వాత శివుడికి ఇష్టమున్న రాముడే కష్టపెడుతున్నాడు. మీరు బాగా కథలో ఉండండి. ఎవరు కష్టపెడుతున్నారైనా? ఎవరు కష్టపెడుతున్నారు? రాముడికి. రాముడు అంటే పరమాత్మకి, శివుడికి కదా. అలాంటి శివుడి దగ్గరే వరం తీసుకొని శివుడికి ఇష్టమున్న రాముడిని ఆయన శివుడు చంపడానికి ఎప్పుడు ప్రయత్నిస్తారు. రాముడు ఎక్కువగా రాముడు చంపడానికి చూస్తారు. మండోదరి అడ్డం వచ్చింది కాబట్టి ఆమె పతివ్రత, అంటే సీతా, సావిత్రి, అహిల్య, మండోదరి చాలా పతివ్రతలు కదా. రాక్షసుని భార్య అయిన పక్షంలో కూడా ఆమె పతివ్రత. మీరు ఒక మాట గుర్తుపెట్టుకోండి, రాక్షసుడా దేవుడా అన్న విషయం కాదు ఇక్కడ. గుణం ఎంత గొప్పది. హిరణ్యకశిపుడు రాక్షసుడు, కానీ కొడుకు ప్రహ్లాదుడు దేవుడు కదా. ఆయన దేవుడికే బానిసైపోయాడు. రాక్షసుడు కులమే రాక్షసుడు అంటే కులము, మతము, జాతి, వర్ణము, వర్ణము, భేదము ఏ సంబంధం లేదు. మనం మనమందరం కూడా హనుమాన్ భక్తులమే అంతే. కాబట్టి కులము, మతము, జాతి, వర్ణము, వర్గం, భేదం పట్టుకుంటే మనం ముందుకెళ్ళలేదు. హిరణ్యకశిపుడు యొక్క హిరణ్యకశిపుడు చంపడానికి స్వతహాగా నరసింహస్వామి వచ్చారు. కానీ ప్రహ్లాదుని కాపాడే ఎవరు వచ్చారు? ఆయనే వచ్చారు. అంటే కాపాడేవాడు ఆయనే, చంపేవాడు ఆయనే. విష్ణువే వచ్చాడు. తండ్రినేమో చంపేశాడు, కొడుకునేమో ఉద్ధరించాడు కదా. ఉద్ధరింపబడ్డాడు ప్రహ్లాదుడు. ఆ ప్రహ్లాదుడు మళ్ళీ పాతాళంలో పెద్ద రాజ్యం ప్రతిష్టాపన చేశాడు అక్కడ. అలా ఈయన అన్ని వరాలు తీసుకుంటుంది. ఆ యొక్క ఋషులు ఈయన వరాలు ఇచ్చారు. కానీ కొంతకాలం పోయిన తర్వాత ఇదంతా కూడా మీరు రామాయణం వింటే మొదటి మూడు కాండలు, బాలకాండ, అయోధ్యకాండ, కిష్కింధకాండలో ఎక్కడ కూడా హనుమంతుడు కనబడు. అరణ్యకాండ వరకు హనుమంతుడు లేడు. మొత్తం ఏడు అధ్యాయాలు కదా, ఏడు కాండలు కదా, ఏడు కాండలు ఎక్కడ కూడా హనుమంతుడు లేడు. నాలుగవ కిష్కింధ కాండలో ప్రవేశింపబడ్డాడు హనుమంతుడు. హనుమంతుడు ఎప్పుడు వచ్చాడో అప్పటి నుంచే రామాయణంలో గొప్పతనం వచ్చింది. మీరు బాగా రామ హనుమంతుడి గొప్పతనం చూడండి. ఎక్కడైతే కష్టమో, ఎక్కడైతే దరిద్రమో, ఎక్కడైతే దుఃఖమో అది కాపాడడానికి హనుమంతుడు వస్తాడు. ఎప్పుడు వచ్చాడు? కిష్కింధ కాండ ఆఖరి భాగంలో వచ్చాడు. వచ్చి అక్కడ సుందరకాండ ఇంకా అంతా ఆయనదే, రామాయణం అంతా కూడా ఆయన. ఎలా వచ్చాడు, ఎప్పుడు వచ్చాడంటే సుగ్రీవుడు బాగా బాధపడిపోయి వారి ద్వారా నాకు మృత్యువుని భయపడి ఆ యొక్క వృషభ పర్వతం మీద కూర్చున్నాడు. వృషభ పర్వతానికి ఆ యొక్క వాలి రాడు కాబట్టి అక్కడ కూర్చున్నాడు. కూర్చొని ఉంటే అక్కడ ఈ యొక్క పెద్దవాడుగా మెల్లగా మెల్లగా అయినటువంటి ఆ యొక్క ఆంజనేయ స్వామి ఆయన దగ్గర బంధుత్వం చేసి ఆయనకి మంత్రిగా మారిపోయాడు. కాబట్టి ఎప్పుడైతే సుగ్రీవుడు బా వినండి, సుగ్రీవుడు ఎప్పుడైతే బాధపడుతున్నాడో అప్పుడు ఆయన దగ్గరే ఉండి వారికి సహాయం చేయకుండా సుగ్రీవుడికి సహాయం చేసి, ధర్మం కాబట్టి ఎందుకు స్వామి అంత భయపడుతున్నారు, నేను లేనా అని గొప్పగా చెప్పి ధైర్యాన్ని ఇస్తాడు. మనకు కూడా సమస్య వచ్చినప్పుడు స్వామి దగ్గరకు వచ్చి కూర్చుంటే మనకు ధైర్యం ఇస్తాడు. ధైర్యాన్ని కోరుకునే విధానం వేరు. అందుకనే స్వామి వారికి పూజ వేరు వేరుగా ఉన్నాయి. చాలా స్వాములు మనకు సింధుల రంగులో ఉంటారు, ఈ స్వామి నలుపులో ఉన్నారు. ఈ దగ్గర దుష్టత్వం అంటే ఎవరికైతే భయం ఉంటుందో, నాకు బాధ ఉంది, లోపల బాధ ఉంది, బయట బాధ ఉంది, దృష్టి ఉంది, ఏమైనా ఉంది అనుకుంటే స్వామి దగ్గర వచ్చి కూర్చుంటే చాలు, ఖచ్చితంగా పోతుంది. పోతుంది అన్న విశ్వాసంతో కూర్చుంటేనే పోతుంది. అలా ఆయన సుగ్రీవుడికి ధైర్యం చెప్పాడు. రాజు ఏమని, ఎందుకయ్యా భయపడుతున్నావు రాజా, నేను లేనా అన్నాడు. నేను లేనా అని చెప్తే అప్పుడు సుగ్రీవుడు అన్నాడు, అదిగో అక్కడ ఎవరో వస్తున్నారయ్యా. అప్పుడు రామచంద్ర వారు లక్ష్మణుడు ఇద్దరు కూడా వస్తున్నారు. పంపాల దగ్గరికి వచ్చి ఆ యొక్క ఋషిముఖ పర్వతానికి చూస్తున్నాడు. చూస్తూ ఉంటే సుగ్రీవుడు చూసి భయపడ్డాడు. భయపడదు, నేనున్నాను, అక్కడ ఏమవుతుందో నేను చూశానని చెప్పేసి ఆయన వటు వేషం, అంటే బ్రాహ్మణ వేషం వేసుకుని అక్కడ రామచంద్ర దగ్గరికి వచ్చి రామచంద్రుడు మాట్లాడుతున్నాడు. ఆంజనేయ స్వామి మాట్లాడండి.
ఆంజనేయ స్వామితో మాట్లాడుతున్న ఏం మాట్లాడు తెలుసా? స్వామి, మీరు ఆజానుబాహుడుగా ఉన్నారే. ఏమంటాడు? ఎలా వచ్చాడైనా? బ్రాహ్మణ అవతారంలో వచ్చాడు. ఆంజనేయ స్వామి ప్రతి పని బుద్ధితో చేశాడు. అందుకే ఆయన బుద్ధిమతాం వరిష్టం. ఆయన ఏం చేశాడు? అక్కడ ఇద్దరు కూడా రాములకి ఇద్దరు వచ్చారు. వచ్చిన తర్వాత ఆయన అక్కడ ధైర్యం చెప్పి తిరిగి వచ్చాడు. వచ్చి అంటున్నాడు, ఏమయ్యా మీరు చాలా గొప్పగా కనబడుతున్నారు, ఆజానుబాహులాగా ఉన్నారు, మీ దగ్గర ఈ యొక్క యజ్ఞోపవీతం ఉంది, మిమ్మల్ని చూస్తుంటే రాజపురుషులాగా ఉన్నారే, ఎవరండి మీరు అంటే ఎవరైనా నువ్వు ఇక్కడికి ఎవరు వచ్చావు, ఎందుకు వచ్చావు, ఎవరి కోసం వచ్చావు అని ప్రశ్న చెప్తాడా? మాట విధానం. అందుకనే మాట గొప్పగా ఉంటేనే విషయం గొప్పగా ఉంటుంది. మాట గొప్పగా లేకపోతే ఓటమి. ఎక్కడైనా మాటే గొప్పది. మాట ఎంత బాగా మాట్లాడితే అంత బాగా మిత్రులు అవుతుంది, ఎంత బాగా తప్పుగా మాట్లాడితే అంత పెద్ద శిక్ష అవుతుంది. ఎవరయ్యా మీరు అసలు వల్కలాలు వేసుకున్నారే, ఆ యొక్క వనవస్త్రం వేసుకున్నారే, మీరు ఒకవేళ పట్టు వస్త్రాలు వేసుకుంటే మహారాజుగా కనపడతారండి, ఎవరండి మీరు? వాళ్ళ మాటలు విని వీళ్ళ కోపంగా ఉంది, బాధగా ఉంది. సీతామాత లేదు కాబట్టి బాధగా ఉంది, కానీ ఇంకా ఆమె యొక్క జాడ దొరకలేదు కాబట్టి కోపంగా ఉంది, బాధగా ఉంది. ఎలా ఉన్నా ఈయన మాటలు విని, అంటే మనం ఎంత కోపంలో ఉన్నా, ఎంత బాధలో ఉన్నా, ఎంత సమస్యలో ఉన్నా మనకు దగ్గర వాడు వచ్చి మాట్లాడేవాడు మాట్లాడితే మనకు ధైర్యం. అవునా? మనకు ధైర్యం వస్తుంది. ఆహా, నా వాడు నాకు మాట్లాడాడు అంటే ఇది పరామర్శ. ఏమన్నారు? దుఃఖంలో ఉన్న వాడికి బాధలు ఏం చేస్తామా? పరామర్శ. అలా ఆయన వచ్చి మీరు ఇంత బాగా కనపడుతున్నారే, అసలు మీ ముఖంలో ఏదో పెద్ద తేజస్సు ఉందండి, మీ ముఖంలో ఏదో వర్చస్సు తేజస్సు ఉంది, మీ గుణము, మీ మాట, మీ నిలబడే విధానం చూస్తుంటే మీరు ఏదో మహాపురుషులాగా ఉన్నారండి, ఎవరండి మీరు అని ప్రశ్న వేస్తుంటే వాళ్ళిద్దరు అనుకుంటున్న రామలక్ష్మణుడు ఎంత గొప్పవాడైనా, బాగా వినండి, ఎంత గొప్పవాడైనా ఏదో శాస్త్రం తెలిసినట్టుగా మాట్లాడుతున్న బ్రాహ్మడే ఉంది, అంటే ఏదో అందులో కూడా బ్రాహ్మణుడు శాస్త్రం వచ్చే అవకాశం ఏముంది, కానీ ఈ శాస్త్రం వచ్చినట్టుగా ఉంది అంటున్నాడు. అది కూడా రామచంద్రుడు వారు గుర్తుపట్టారు. ఎవరైతే మాట్లాడుతున్నారో ఈయన చదువుకున్నవాడా, బుద్ధిహీనుడా, బుద్ధిమంతుడా, తెలివైనవాడా గుర్తుపట్టవచ్చు. మనం మనం చూస్తూ ఉంటే, పట్టుకుంటూ ఉంటే గుర్తుపట్టవచ్చు. ఆయన మాట విధానం చూసి బాగా మంచి డ్రెస్ వేసుకున్నా అసలు మాట్లాడడం రావట్లేదు అంటే వీళ్ళకి అసలు చదువు రాదు అని అర్థం. అసలు బట్టలు బాగా చిరిగిపోయి ఉన్నాయి, జుట్టు జుట్టు ఉంది, కానీ చాలా బాగా మాట్లాడుతున్నాడు, పాపం బీదవాడు కానీ మంచి తెలివివంతుడే, మనం గుర్తుపడతాం లేదు. అలా రామచంద్రుల వారు గుర్తుపడుతున్నారు, ఆహా మీ దగ్గర ఏదో విద్య ఉంది, బుద్ధి ఉంది, సిద్ధి ఉంది, జ్ఞానం ఉంది, మనకు రక్త వేస్తున్నప్పుడే మనకు దుఃఖం కలగకుండా, మనకు బాధ కలగకుండా, మన బుద్ధిని కోపం రానివ్వకుండా మనకు ప్రశ్న వేస్తున్నాడు, చాలా గొప్పవాడు అని అనుకుని చూడండి. అంటే అక్కడ సుగ్రీవుడి బాధ పోవాలి కాబట్టి ఆ బాధ పోవడం కోసం ఇక్కడికి వచ్చి పరిచయం లేనటువంటి ఆ యొక్క రాముడితో ఇలా మాట్లాడుతుంటే ఆ యొక్క రామచంద్రుల వారు ఆయన చూడకుండా లక్ష్మణుడు మాట్లాడుతాడు ఏమని, లక్ష్మణ ఈ ఎవరో గొప్పవాడురా, నేరుగా ఆంజనేయ స్వామిని చూసి మాట్లాడితే మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, దీనిలో ఆంతర్యం ఉంది. ఆంతర్యం పట్టుకుంటే మీకు అర్థమవుతుంది. నేరుగా ఆంజనేయ స్వామిని చూసి మాట్లాడే రామచంద్ర వారు రామచంద్ర వారు లక్ష్మణ స్వామిని చూసి మాట్లాడే లక్ష్మణ ఎవరో గొప్పవాడు అయినా నిజంగా, కానీ ఈయన వేషం వేషం కాదా బ్రాహ్మణుడిగా వచ్చారు కదా, ఆయన ఎక్కడ వచ్చారు? కపిసుడు కదా, కపి అంటే బ్రాహ్మణుడు, బ్రాహ్మణులాగా వచ్చారు. కాబట్టి ఆయన దిక్కు చూడలేదు. ఎవరైతే మోసపూరితమైనటువంటి వేషాన్ని వేసుకుని వస్తారో అలాంటి వాళ్ళ దిక్కు పరమాత్ముడు చూడడు. దీనిలో మనం ఇది నేర్చుకోవాలి. ఏం నేర్చుకోవాలి? వేషం వేసుకుని వస్తే నేను భక్తుణ్ణి అని వేషం వేసుకుని వస్తే ఆయన దిక్కు పరమాత్ముడు చూడడు. నేను నిజమైన భక్తుని అని చెప్పే విషయం అవసరం లేదు. పరమాత్మ గుర్తుపట్టేశాడు కదా భక్తుల నువ్వు బాగా గుర్తుపెట్టుకొని బాగా మడిగా వచ్చి మెల్లమెల్లగా వచ్చి నేను మంచి భక్తురాలు అని చెప్తే రాముడు ఒప్పుకుంటాడా, హనుమంతుడు ఒప్పుకుంటాడా? నువ్వు అందరినీ పట్టుకుంటున్నావా? అప్పుడు ఆంజనేయ స్వామి అన్నాడు, మనసులో అనుకున్నాడు, అసలు ఈయన దేవాదేవుడు కావచ్చు, గొప్పవాడే కావచ్చు, నా దిక్కు చూడట్లేదు కాబట్టి నాకు చాలా అవమానంగా ఉందని చెప్పేసి పాదం మీద పొడుగ్గా పడిపోయాడు. దీన్ని అష్టాంగము అంటారు. అంటే ఎనిమిది అంగములు కింద భూమిని కడగాలి, ఎనిమిది అంగములు కింద భూమిని కడగాలి, సాష్టాంగ దండవతం అన్నారు. అలా వేశాడు. వేసిన రాముడు పట్టుకొని ఆయన లేవాడు. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, దండం పెట్టింది వద్దని వద్దని చాలు లేవని లేవని. కానీ రాముడు అలా లేయలేదు. అందరినీ తెలుసండి. అలా కపటంగా ఉన్నటువంటి వ్యక్తి యొక్క స్పర్శ మనం చేస్తే మనం కూడా కపటంగా అవుతాం. రాముడు కపటంగా ఉన్న వారిని పట్టుకోవడం ముట్టుకోవడం చూడడు. మూడు చేయండి. అలా చేస్తే లక్ష్మణ స్వామి విషయం అర్థమైంది. ఈయన ఎవరో నాకు సహాయం చేసేవాడే, కానీ మనతో మాట్లాడుతున్నాడు, కానీ రామచంద్రుడు వాడికి మా అన్నయ్యకి కోపం వచ్చింది అని అప్పుడు ఆయన అంటున్నాడు, అసలు నువ్వు ఎవరయ్యా, అసలు నువ్వు ఎవరు, ఇంత బాగా ప్రక్కన వేస్తున్నావే, అసలు విషయం చెప్పవా, ఈ అడవిలో అసలు బ్రాహ్మణుడు ఉంటాడా, నువ్వు బ్రాహ్మణుడు ఏం తీసుకొని వచ్చావు అని చెప్తే అప్పుడు పొడుగ్గా నమస్కారం చేసి మళ్ళీ అంటున్నాడు, నేను హనుమంతుణ్ణి అన్నాడు. బాగా గుర్తుపెట్టుకోండి, నేను హనుమంతుణ్ణి అన్నాడు. అనగానే రామచంద్ర వారు ఆయన్ని పట్టుకోగానే పట్టుకునే పోయే ఒక ఒక క్షణం ముందు ఆయన అవతారం వచ్చేసింది. ఏ అవతారం? కపి హనుమాన్ అవతారం వచ్చేసింది. పెద్దగా ముగ్గలు, ఆ చెవులు, ఆ తోక అని బ్రాహ్మణ యొక్క అవతారం. బ్రాహ్మణ యొక్క అవతారం కూడా ఎప్పుడైతే హనుమంతుడు తయారయ్యాడు అప్పుడే పట్టుకున్నాడు రామచంద్ర వారు. రాజా రామచంద్ర భగవాన్ పట్టుకోవాలంటే నిజాయితీ ఉండాలి. ఏ నిజాయితీ ఎవరు? ఆంజనేయుడు. ఎలా వచ్చాడు? బ్రాహ్మణులాగా వచ్చాడు. కాబట్టి బ్రాహ్మణులాగా వచ్చిన అబద్ధం వేషాన్ని రాముడు పట్టుకోలేదు. ఎప్పుడైతే నిజ స్వరూపంలో వచ్చాడో అప్పుడు పట్టుకున్నాడు. పట్టుకోగానే అప్పుడు వాళ్ళు మాట్లాడుతున్నారే, మాట్లాడుతున్నా మళ్ళీ పైకి వెళ్ళి వృషభ పర్వానికి వెళ్ళి అక్కడ సుగ్రీవుడితో మైత్రి చేయించాడు, వాళ్ళని వధింపజేశాడు. ఇదంతా రామాయణంలో ఉంది. కానీ ఇక్కడ విషయం చెప్తున్నది ఏమిటి? ఎప్పుడైతే సుగ్రీవుడు భయపడ్డాడో ఆ భయాన్ని తొలగించాడు. మొట్టమొదటిసారి ఎప్పుడైతే ఆయన రంగప్రవేశమైందో అప్పుడే గొప్ప పని ఏం చేశాడు ఆయన? అప్పటిదాకా చీపు పని చేశాడు, తప్పు పని చేశాడు, ఋషులకి సేవ చేసినా సేవ చేయకుండా ఉండి ఆయన జుట్టు తీసేశాడు, ఆయన యజ్ఞం పోసాడు. కానీ ఎప్పుడైతే మనిషికి పూర్తిగా అవసరం ఉందో ధైర్యము, ఆ ధైర్యం ఇవ్వడం కోసం అక్కడ సుగ్రీవుడికి ధైర్యం చెప్పి ఇంటికి వచ్చి రాముని తీసుకొని ఆ రాముడితో మైత్రి చేయించాడు. గొప్ప పని రామాయణంలో. ఇంత గొప్ప పని ఒక సుగ్రీవుడికి ఒక రాముడికి మైత్రి చేయించడం అంటే చిన్న విషయం కాదు, గొప్ప విషయం. కాబట్టి అది అందుకనే ఎప్పుడైతే మనం ధైర్యం కోల్పోతామో అప్పుడు హనుమంతుడిని పట్టుకోవాలి అన్నారు. రెండవసారి ఎక్కడైతే సీతామాత వనంలో ఉంటుందో, వనంలో ఉన్నప్పుడు ఎవరి దగ్గర వనంలో? రావణుడి దగ్గర ఉంది. అవునా? రావణుడి దగ్గర అశోక వాటికలో ఉన్నటువంటి నిర్మింపబడినటువంటి ఆ యొక్క సీతామాత భయం భయంగా చెట్టు కింద ఉంది కదా అశోక. కానీ ఇంతకాలం పదకొండు మాసాలు గుర్తుపెట్టుకున్నారు అక్కడ, పదకొండు మాసాలు పదకొండు నెలలు ఉన్నారు. ఎప్పుడైతే ఈ పదకొండు మాసం అయిపోతుందో అప్పటిదాకా భయంగా ఉన్నటువంటి సీతామాత ఎప్పుడైతే యొక్క ఆంజనేయ స్వామి శక్తి ద్వారా, ఇక్కడ శక్తి విషయం కూడా చెప్పాలి, ఎప్పుడైతే అందరూ అక్కడ ఆ యొక్క సముద్రం దగ్గరికి వచ్చారో, సముద్రం నుంచి ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలి అంటే అందరూ కూడా సిద్ధమవుతున్నారు. కానీ ఎవరికి కూడా పూర్తిగా బలము, విశ్వాసము, నమ్మకము లేదు. ఎందుకంటే వంద యోజనలు వెళ్ళి రావాలి కాబట్టి ఎవరికి ధైర్యం లేదు. అక్కడ ఉన్నారు, మైందుడు ఉన్నాడు, నలుడు ఉన్నాడు, నీలుడు ఉన్నాడు, దాని తర్వాత సుగ్రీవుడు ఉన్నాడు, దాని తర్వాత జాంబవంతుడు ఉన్నాడు, అందరూ ఉన్నారు. కానీ ఎవరికి కూడా ధైర్యము లేదు కాబట్టి ఎవరు పోలేకపోతున్నారు. ఇక్కడ పోలేకపోతున్నటువంటి ఆ యొక్క హనుమంతుడు కూడా అలాగే కూర్చున్నాడు. ఎందుకంటే నాకంటే చాలా గొప్పవాళ్ళు, పెద్దవాళ్ళు, పేరున్న వాళ్ళు, గౌరవం ఉన్న వాళ్ళు, వయసున్న వాళ్ళు అందరూ ఖాళీగా కూర్చుంటే నేను మాత్రం ముందుకు ఎందుకు వెళ్ళాలి? నాకు మాత్రం అంతకంటే ధైర్యం ఎక్కువ ఉందా, బలం ఎక్కువ ఉందా? లేదేమో అని అనుకుంటున్నాను, లేదేమో అందరూ కూర్చున్నాడు. ఎందుకు? ఈయన శాపం ఉంది కాబట్టి. ఎవరిచ్చారు శాపం? మీరు కథలో ఉంటారు, ఎవరిచ్చారు? ఋషులు ఇచ్చారు. అప్పుడు శాపాన్ని సరైన సమయంలో అన్ని మర్చిపోయారు. కానీ జ్ఞాపకం చేస్తే నేను అన్ని జ్ఞాపకం వస్తాయని చెప్పగానే అప్పుడు జాంబవంతుడు చాలా గొప్పవాడు. అందుకనే జాంబవంతుడు కూడా చాలా గొప్పగా ఉంది, ఆయన కూడా చాలా గొప్పవాడు, ఆయన కూడా చాలా గొప్పవాడు. ఎందుకంటే జాంబవంతుని యొక్క కూతుర్ని ఆ యొక్క కృష్ణ పరమాత్మ చేసుకున్నాడు. ఈ విషయం గుర్తుకు మళ్ళీ భాగవతంలో భాగవతంలో వస్తుంది. అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడ ఇక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు జాంబవంతుడు.
కాబట్టి ఈయన అన్నాడు, హనుమంత నువ్వే చాలా గొప్పవాడు, ఇలా రా అన్నాడు. అయ్యా మీరందరూ గొప్పవాళ్ళు, మీరందరూ గొప్పవాళ్ళు, మీరు చేయని పని నేను చేస్తానా, నేను చేయగలుగుతానా అంటే అప్పుడు ఆయన అన్నాడు, నువ్వు వరపుత్రుడివి, నువ్వు సాధారణ వ్యక్తివి కాదు, నువ్వు వానరుడివి కాదు, నువ్వు వరపుత్రుడివి. కాబట్టి నీ వరాన్ని నువ్వు ఒకసారి గుర్తు చేసుకో. నువ్వు భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు, ఎవరి దగ్గరికి? సూర్యనారాయణ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి కింద పడితే, కింద పడిన తర్వాత ఇంద్రుడు, యముడు, వరుణుడు, బ్రహ్మ, నేను, మేమందరం కూడా నీ వరాన్ని ఇచ్చాం కదా, ఆ వరాన్ని గుర్తు పెట్టుకో, గుర్తు తెచ్చుకో, నువ్వు ఖచ్చితంగా లేస్తావని చెప్తే అప్పుడు ఆయన అన్నాడు, నిజంగా నాకు ఒక శక్తి వచ్చింది. ఎందుకనే శాపము ఎలా ఉంటుందో వరం కూడా అలాగే ఉంటుంది. ఋషులు ఏమన్నారు, ఎవరైనా జ్ఞాపకం చేస్తే ఈయన అన్ని జ్ఞాపకం వస్తాయి. ఇప్పుడు జాంబవంతుడు జ్ఞాపకం చేశాడు, ఈయన అన్ని శక్తులు వచ్చాయి. శక్తులు వచ్చి ఈయన నేరుగా ఒకటేసారి దూకు దూకి ఆ యొక్క లంకకు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి లంకలో ఎలా చేయాలి? లంక మనమందరం కూడా హనుమాన్ ఆలయంలో ప్రవచనం చేస్తున్నాం, మీరందరూ ప్రవచనం వింటున్నారు. కానీ ఎవరైతే హనుమంతుడికి రాముడికి శత్రువులు రావణుడి దగ్గరికి వెళ్ళి హనుమంతుడు రామకథ చెప్పాడు. కాబట్టి హనుమంతుడు ధైర్యం అవుతుంది. మీకు విషయం మళ్ళీ చెప్తాను, మీకు అర్థం కాదు నాకు తెలుసు. కానీ ఎలా అర్థమవుతుందంటే హనుమంతుడు మన దగ్గర చెప్పుకోవచ్చు హనుమాన్ కదా, కానీ ఎక్కడైతే చెప్పుకోకూడదో అక్కడ కూడా రాముడు అంటే అయిష్టం, రాముడు అంటే కోపం. అలాంటి రావణుడి యొక్క రాజ్యంలోకి వెళ్ళి రాముడంటే కోపం ఉన్న రాముడి యొక్క ఊర్లో ఆయన రామకథ చెప్పారు. ఎవరు? హనుమంతుడు. ఏమిటి కారణం? ధైర్యం, బలం, బుద్ధి, సాహసం. అక్కడ కథ ఎవరైనా వింటారా? ఎవ్వరు వినరు. ఒక్క విభీషణుడు తప్ప ఎవ్వరు వినలేదు. ఎందుకు? ఆయన ఒక్కడికే ప్రేమ రాముడంటే, మిగతా వాళ్ళకి అజ్ఞానం, ఏమి తెలియదు. కాబట్టి ఎక్కడైతే అశోక వాటిలో చెట్టు మీద కూర్చొని సీతామాతను చూస్తున్నాడో, చూస్తుంటే అనుకున్నాడు ఈమె దుఃఖంలో ఉంది. బాగా గుర్తుపెట్టుకోండి, ఈమె దుఃఖంలో ఉంది, బాధలో ఉంది, కష్టంలో ఉంది, ఈమెకి నేను సహాయం చేయాలి. అందుకనే పరమాత్మ ఆంజనేయ స్వామి ఎప్పుడు కూడా మీ కష్టాన్ని గుర్తు పెట్టుకుని మీ దగ్గరికి వచ్చి సహాయం చేస్తామని మీ ఇక్కడ తెలుసుకోవాలి. రాముడు పంపించాడు సరే, అంత కష్టపడి వెళ్ళాలి కదా, ఏం కోసం? ఎప్పుడైతే నాకు తల్లి అందరికీ సహాయం చేయాలని విషయం చెప్పిందో ఆ విషయం గుర్తుపెట్టుకున్నాడు. నాకు అందరూ కూడా వరాన్ని ఇచ్చారు కాబట్టి ఆ విషయం గుర్తుపెట్టుకున్నాడు. ఎంతో కష్టపడి అక్కడికి వెళ్ళి ఆ చెట్టుపై నుంచి ఆయన సీతామాత చూసి, అయ్యో సీతామాత అయింది, రాముడికి భార్య ఉంది, నా దేవుడికి అర్థంగా ఉంది, అలా ముడుచుకొని కూర్చుందే, పాపం ఆయన సహాయం చేయాలని చెప్పేసి ఎప్పుడైతే దూకి ఆమె దగ్గరికి వెళ్ళాడో అప్పుడు సీతామాత భయపడింది, ఈయన భయపడ్డాడు, ఇదంతా రాముడు. కానీ ఎప్పుడైతే చూసిన తర్వాత ఆ ముద్రలో చూపించాడో రాముడిని, ఎప్పుడైతే ఆ రాముడి గురించి అన్ని గుణగణాలు చెప్పాడో అప్పుడు సీతామాతకు విశ్వాసం వచ్చిందో, వచ్చిన తర్వాత సీతామాత సంతోషించింది. అందుకనే కష్టాల్లో, దుఃఖాల్లో, బాధల్లో ఉన్న వారికి సంతోషపడి ఆంజనేయ స్వామియే. మొత్తం రామాయణం ఎక్కడెక్కడ కష్టం వస్తుందో అక్కడెక్కడ హనుమంతుడు ఉంటాడు.
ఇక్కడ సుగ్రీవుడి దగ్గర వచ్చారు, ఆయన బాణం తొలగించాడు. ఇక్కడ సీతామాత దగ్గరకు వచ్చారు, బాణం తొలగించారు. ఎక్కడెక్కడ కష్టం. ఒకసారి ఆ యొక్క రావణుడు యుద్ధం చేస్తుంటే మేఘనాథుడు వచ్చి ఆ యొక్క లక్ష్మణ స్వామిని కొట్టేస్తే బాణం తగిలి కింద పడిపోతే ఇంకా ఈ లక్ష్మణ స్వామిని బ్రతికించే వారే ఎవరు లేరంటే అందరూ భయపడిపోతూ ఉంటే భయపడిపోతుంటే జాంబవంతుడు అన్నాడు, అక్కడ ద్రోణాచల పర్వతంలో ఒక మొక్క ఉందయ్యా, అది సంజీవిని మొక్క, అది తీసుకొని రమ్మని చెప్తే ఈయన పరిగెత్తుకుంటూ మనోజనం కదా, ఎప్పుడైతే చెప్పాడో తక్షణమే అక్కడికి వెళ్ళాడు, ఆ పర్వతాన్ని తీసుకొని వచ్చాడు. అంటే కష్టాల్లో చావు బతుకుల్లో ఉన్నటువంటి ఆ యొక్క లక్ష్మణ స్వామిని కాపాడేవాడు హనుమంతుడే. ఎక్కడ కష్టము దుఃఖము దరిద్రము మృత్యు వస్తుందో అక్కడ కాపాడేవాడు ఆంజనేయ స్వామి అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మిగతా విషయాలు మనం రేపు భాగం చెప్పుకుందాం. దయచేసి సమయాన్ని అందరూ కూడా పాటించండి. సమయం పాటించడం వల్ల హనుమాన్ కథ ఇంకా బాగా చెప్పుకోవచ్చు. హనుమాన్ దీక్ష కూడా అందరూ కూడా చెప్పండి. హనుమాన్ కథ వింటే హనుమంతుడు ఇంకా బాగా అర్థమవుతాడు. రాజా రామచంద్ర భగవాన్ కీ జై, హనుమాన్ కీ జై, హనుమాన్ కీ జై, హనుమాన్ కీ జై.
శ్రీరామదూతం శిరసా నమామి. స్వస్తి స్వస్తి.